అందరికీ నమస్కారం అండి. నేను ఈ దేశంలో ఒక పౌరుడిని. ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ దాంట్లో ప్రతి ఒక్కరు కూడా నిజాయితీపరమైన వ్యక్తి ఎవరిని కూడా చూడలేదు నేను. ప్రస్తుతం ఉన్న వారిలో jd lakshmi narayana గారు చాలా మంచి వ్యక్తి. సో ప్రస్తుతం మన రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా. ఆ హోదా కోసం మాట్లాడడానికి ఎవరికి అంత అర్హత లేదు. అలాంటి అర్హత ఉన్నది ఒక్క jd lakshmi narayana గారికి. అలాంటి వ్యక్తిని మనం అసెంబ్లీకి పంపిస్తే మన కోసం పోరాడే వ్యక్తి, గట్టిగా నోరుతో అడిగే వ్యక్తి jd lakshmi narayana గారు. అలాంటి వ్యక్తిని మనం కంపల్సరీ ప్రతి ఒక్కరు ఎన్నుకోవాలి. మీ అందరికీ మరీ మరీ నేను వినిపిస్తున్నాను. నాలాగే మీరు కూడా ప్రతి పౌరుడు కాబట్టి అలాంటి జేడీ గారు మన కోసం, మన దానికోసం పోరాడే వ్యక్తి. అలాంటి గళాన్ని మనం అసెంబ్లీ పంపాలి. సో మీరందరూ ప్రతి ఒక్కరూ జయలక్ష్మి గారు ఓటేసి అసెంబ్లీ పంపించి మన తరఫున ఆయన అసెంబ్లీలో మాట్లాడగల సత్తా మనం ఆయనకు ఇవ్వాలి. అందరూ ఇది గమనించి ఆయన ప్రతి ఒక్కరు ఆయన ఓటేయండి.